హాయ్ అందరికీ. మనం నార్మల్గా ఏమన్నా ఆర్డర్ చేసినప్పుడు బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సులతోని ఈరోజు మా పాప ఒక కిడ్డీ బ్యాంక్ తయారు చేయబోతుంది. ఎలా చేస్తుందో చూసేద్దాం. సమ్మర్లో మీకు కూడా బోర్ కొడుతుందా? అయితే ఇలాంటివి ట్రై చేయండి, మంచి టైంపాస్ కూడా అవుతుంది, యూస్ఫుల్ కూడా. ఈ బాక్స్ పైన అయితే కట్ చేసుకున్న తర్వాత ఒక మంచి పేపర్ అయితే స్టిక్ చేస్తుంది. ఇలా నీట్గా అయితే స్టిక్ చేసింది, మంచి అన్ని సైడ్స్కి అయితే నీట్గా వచ్చేలా చేసింది. బాక్స్కి ఒక సైడ్ అయితే నెంబర్స్ రాసుకుంది ముందే పేపర్లో, అప్పుడు ఎంత మనీ వేసినాం ఏంది అనేది టిక్ చేసుకుంటుంది. అంతే, సింపుల్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.